హాయ్ అండి అందరికీ, welcome to my channel. పెళ్లి వీడియోస్ అయితే చూస్తున్నారు కదండి, ఇదైతే పెళ్లి కూతురుని చేయడం వీడియో అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. పెళ్లి వీడియోలు అయితే ఇంతకు ముందు కూడా పెట్టానండి నేను ఒక 2-3, అవి కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంక ఈరోజు అయితే పెళ్లి కూతురుని చేస్తున్నారండి అమ్మాయిని అయితేనే. ఈవేళ సోమవారం వచ్చింది పెళ్లి కూతురుని చేయడము. అలాగే వీరభద్ర సంబరం కూడా చేస్తున్నారండి ఇదే రోజు. చాలా బాగా అయితే జరిగిందండి. మాకు పెళ్లి కూతురుని చేయడం ఒక 3 రోజుల ముందు వచ్చింది అమ్మాయికి. ఈ విధంగా పెళ్లి కూతురుని అయితే చేస్తున్నారు ఈరోజు. ఇంక ఈరోజే సంబరం కూడా పెట్టుకున్నామండి, వీరభద్రుడి సంబరము. సోమవారం కదా మంచిదని చెప్పి. ఇంకా పెద్దవాళ్ళు అయితే అమ్మాయిని అయితే కూర్చోబెడుతున్నారండి. ఇలా ముహూర్తం టైంకి ఈ విధంగా పెళ్లి కూతురుని అయితే కూర్చోబెడతారు రెడీ చేసి. ఇంకా పెద్దవాళ్ళు అయితే బొట్టు పెడతారండి, పెళ్లి బొట్టు. ఇంకంటే పెళ్లి కూతురుని చేయడము, పెళ్లి కూతురుతో పాటు తోడ పెళ్లి కూతురుని కూడా కూర్చోబెడతారండి ఒక అమ్మాయిని. ఈ విధంగా మా చిన్నత్తయ్య గారు అయితే పెళ్లి బొట్టు అయితే పెడుతున్నారండి ముహూర్తం టైంకి. ఈ విధంగా పెళ్లి బొట్టు అది పెట్టాక బొగ్గు చెక్కు కూడా పెడతారండి కాటుకతోటి. ఈ 3 రోజులు అయితే పెళ్లి బొట్టు అయితే పెట్టుకోవాలి పెళ్ళి అయ్యేంత వరకుని. ఇంకా స్టిక్కర్స్ అవి ఏం పెట్టట్లేదండి, పెళ్లి బొట్టే పెడుతున్నాము. చాలా బాగుంటుందండి పెళ్లి బొట్టు పెట్టగానే కళ్ళు వస్తుంది ఫేస్కి అయితేనే. ఈ విధంగా కాటుకు కూడా పెడుతున్నారు, కళ్ళకి పెట్టి ఇలాగా బొగ్గు చెక్కు కూడా పెడతారు అమ్మాయికి. సేమ్ అదే విధంగా తోడ పెళ్లి కూతురుకు కూడా ఇలాగే పెడతారండి 3 రోజులుని. చేతికి పారాణి, కాళ్ళకి కూడా పారాణి అది పెడతారండి. ఇంకా అవన్నీ నేనేం వీడియోలు అయితే తీయలేదు. చాలా బాగా అయితే జరిగిందండి ఆ రోజు ఫంక్షన్ అంతా కూడా. ఇంకా పెళ్లి కూతురుని చేసిన తర్వాత వీరభద్రుడి సంబరం కూడా చాలా బాగా అయితే జరిగిందండి. మాకైతే వీరభద్రులు ఉన్నారు ఇంటి దేవుడు, ఇంకా వీరభద్రుడికి అయితే సంబరం చేయించుకుంటున్నాము. పెళ్లి కూతురుని చేసి ముహూర్తం అయితే పొద్దున్నే వచ్చేసిందండి. టైం అయితే 8:30కే. ఇంకా ఆ టైంకి స్టూడియో వాళ్ళు అది ఎవరు రాలేదు ఫోటోలు తీసే ఆయన. ఇంకా ముహూర్తం టైం అయిపోతుందని ఇంకా అత్తయ్య గారు వాళ్ళు అయితే పెళ్లి కూతురుని చేసేస్తున్నారు. ఇంకా చుట్టాలు అందరూ అయితే వచ్చారండి. ఇంకా చుట్టుపక్కల వాళ్ళని అది కూడా పిలిచారండి. బొట్లు అవి పెట్టారు మా వదినాళ్ళు పొద్దున్న అయితే వెళ్ళి. నేను అయితే ఇంక వెళ్ళలేదండి బొట్లు చెప్పడానికి, నాకైతే ఇంట్లోనే సరిపోయింది ఇంక ఇవన్నీ సర్దడము. ఇంక ఈ విధంగా అందరూ హడావిడిగా ఉన్నారండి. ఇంకా టైం అవుతుంది కదా. ఇంకా పెళ్లి కూతురుని చేయడం అయ్యాక ఇంకా సంబరానికి కూడా వెళ్తాము. మళ్ళీ ఎండ ఎక్కువైపోతే ఇబ్బంది అండి సంబరానికి వెళ్ళడానికి, చెప్పులు అవి వేసుకోకూడదు కదా వీరభద్రుడి సంబరానికి, అందుకనే పొద్దున్నే పెట్టేసుకున్నాము సంబరం అయితేనే. ఇంకా అందరూ అక్షింతలు అయితే వేస్తున్నారండి పెళ్లి కూతురుని చేసిన తర్వాత.
చాలా బాగా అయితే జరిగిందండి. ఇంకా 3 రోజులు కూడా చాలా బాగా జరిగినాయి ఫంక్షన్స్ అయితేనే. ఇంకా చుట్టుపక్కల వాళ్ళు అది కూడా వచ్చారండి. అందరినీ పిలిచాము కదా ఊళ్ళోని బొట్లు చెప్పి, వాళ్ళందరూ కూడా వచ్చారు. పెళ్లి గాజులు అయితే కూడా ఇలా పందిట్లోనే ఇచ్చేసారండి అందరికైతేనే, ఇలా తాంబూలం పెట్టి. చాలా బాగా అయితే జరిగింది. ఇంక ఇది అయిన తర్వాత వీరభద్రుడి సంబరానికి అయితే రెడీ చేసామండి. ఇదైతే ఎక్కువ వీడియో తీయలేదు నేను, ఫోన్ అయితే నా దగ్గర ఉండేది కాదండి అసలని. ఇంకెవరో వాళ్ళకి ఇచ్చి తీయమని దాన్ని, అందుకే ఇలా నిలువుగా తీసేవారు వీడియోస్ అయితే వాళ్ళకి తెలియక. వీరభద్రుడి సంబరానికి అయితే పెళ్లి కూతురు చేత తీసుకెళ్తున్నామండి. ఈ విధంగా తలమే పెట్టి ఊరంతా తిప్పి తీసుకెళ్తారండి. గద్దె దగ్గర అయితే అప్పచెప్తాము వీరభద్రుడిని. ఈ విధంగా డప్పులతో తీసుకెళ్తామండి. చాలా బాగా జరుగుద్ది. అక్కడ గద్దె దగ్గరికి వెళ్ళాక ఈ విధంగా ఇస్తారు, అక్కడ అప్పచెప్తారు. ఇంకా పళ్ళు, ప్రసాదం, బట్టలు ఇవన్నీ కూడా పెడతారండి అక్కడే. మేము పట్టుకెళ్ళిన అన్నీని. అక్కడ ఒక ఆవిడ ఉంటారు, ఆవిడే పూజ చేస్తారు గద్దె దగ్గర అయితే పెట్టి. అమ్మాయి చేత అయితే పూజ చేస్తారు పెళ్లి కూతురు చేత. ఇంకా ఇంటి దేవుడే కదండి, ఇంకా ఏదైనా మా ఇంట్లో శుభకార్యం అయితే ఇంకా సంబరం అయితే చేయించుకుంటామండి. పెళ్ళిళ్ళైనా ఏదైనా గృహప్రవేశం అయినా ఏదైనా సరే ఈ విధంగా చేయించుకుంటున్నాము పెళ్ళికి సంబరం అయితేని. మా పెళ్ళికి కూడా చేయించారంటండి అత్తయ్య గారు వాళ్ళని. ఇంకా మా ఆడపడుచు పెళ్ళికి కూడా చేయించున్నాము సంబరం అయితేని. చాలా బాగా అయితే జరిగిందండి, చాలా బాగా జరిగింది సంబరం అయితేని. ఈ విధంగా పట్టుకెళ్ళినవన్నీ నేను ఇస్తున్నాను, ఆవిడేమో పెడుతున్నారండి ప్రసాదాలు అన్నీ కూడాని. మొత్తము సంబరం అంతా అయ్యేటప్పటికి 12 అయిపోయిందండి. ఇంకా సంబరం నుంచి ఇంటికి వచ్చాక ఇంకా భోజనాలు అయితే చేసేసాము. వంటలు అయితే ఇంట్లో పెట్టుకోలేదండి, క్యాటరింగ్ ఇచ్చేవాళ్ళం మేము. ఇంట్లో టైం సరిపోయేది కాదు, ఇంకా వచ్చిన వాళ్ళు అది కూడా చూసుకోవాలి కదా. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అయితే హల్దీకి రెడీ చేస్తున్నామండి. ఇంకా చుట్టాలందరూ కూడా ఉంటారు కదా ఇంట్లోనే, ఇంకా అదే రోజు హల్దీ పెట్టుకుంటే బాగుంటుంది కదండి, నలుగురు ఉంటే సరదాగా ఉంటుంది కదా హల్దీ అయితేనే. ఇంకా హల్దీకి అయితే డెకరేట్ చేస్తున్నామండి. ఇలా బిందుల్లో వాటర్ వేసి పువ్వులు అవి వేస్తున్నాము, ఫోటోషూట్కి అయితే బాగుంటుంది కదా. నేనైతే ఇలాగా పసుపుని శనగపిండి వేసి గిన్నెలో కలిపి పెట్టానండి హల్దీ కోసము. మొత్తం పసుపు అయితే బట్టలకి డాగులు అవి అయిపోతాయి కదండి, అందుకనే సగం శనగపిండి వేస్తాను అందులోనే. ఈ విధంగా ముందు జెంట్స్ అందరూ ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారండి. ఇంకా తర్వాత ఇంకా లేడీస్ అందరూ ఇంకా ఫొటోస్ తీయించుకుంటున్నాము. ఇంకా మేము అందరం అయితే వస్తున్నామండి. చాలా బాగా జరిగింది హల్దీ అయితేనే, చాలా సరదాగా జరిగింది నిజంగా అండి. ఒక 3 గంటలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. 2:30కు మొదలు పెట్టామండి, 5:30 దాకా ఇంకా వాటర్తో ఆడుతూనే ఉన్నాము. ఇంకా అందరముని ఫుల్గా తడిచిపోయాము. ఇంకా ఆ టైంలో ఇంకెవరు వీడియోలు కూడా తీయలేదు, ఫోన్లు ఎక్కడ తడిసిపోతాయా అని. ముందైతే ఈ విధంగా ఫొటోస్ అయితే తీయించేసాము. అందరం కలిపి గ్రూప్ ఫొటోస్ అయితే తీయించుకున్నామండి.
ఇంకా పెళ్లి కూతురు, తోడు పెళ్లి కూతురు కూడా ఫొటోస్ తీయించుకుంటున్నారు. ఆ తర్వాత నేను మా వారు కూడా తీయించుకున్నామండి ఫొటోస్ అయితేనే. ఇలా స్పెట్స్ పెట్టి అయితే తీయించుకున్నామండి సరదాగానే. మధ్యలో మా వారు అయితే తీసేశారు, నేనైతే చూడలేదు అది. అక్కడైతే ఫన్నీగా జరిగింది. ఇంక మా వదిన, నేను, అన్నయ్య గారు ఇంక అందరూ గ్రూప్ ఫోటోలు అయితే తీయించుకుంటున్నామండి సరదాగానే. ఇంక ఈ ఫొటోసే కదండి మనకి మెమరీ కింద ఉంటాయి, పెళ్ళి అయినా సరే ఈ వీడియోస్ ఫొటోస్ అయితే గుర్తుగా ఉంటాయి. ఇంక మా అత్తయ్య గారికి మావయ్య గారికి కూడా స్పెట్స్ పెట్టాము లాస్ట్లోనే. ఇంకా అందరం కలిపి అయితే ఇంకా మంగళ స్నానానికి రెడీ చేస్తున్నామండి వాటర్ అది వేయడానికి. ముందైతే ఇలాగ అమ్మాయికి పసుపు అయితే రాయిస్తున్నారండి నా చేత. ఈ విధంగా పసుపు అయితే రాస్తున్నాను ఫేస్కి. చాలా సరదాగా అయితే జరిగిందండి అదంతానే. ఈ విధంగా స్టిల్స్ అది కూడా తీయించారు ఫోటోగ్రాఫర్ అయితేనే, చేతులకు పసుపు అది రాసి. ఓ పక్కన ఇలా స్టిల్స్ జరుగుతున్నాయండి. ఇంకా వాటర్ అయితే జల్లడం స్టార్ట్ చేస్తారు మా వాళ్ళు అయితేనే, ఇంకెక్కడ ఆగలేదు. ఇంకా తర్వాత ఇంకా వాటర్ జల్లుతూనే ఉన్నారు. ఇంకా తర్వాత ఇంకా స్టూడియో ఆయన అయితే వెళ్ళిపోయారు, కెమెరాలు అవి తడిసిపోతాయని. ఈ విధంగా కొన్ని స్టిల్స్ అయితే తీస్తారు ముందైతేనే. ఇంకా ఫొటోస్ అయిపోయిన తర్వాత మంగళ స్నానం అయితే స్టార్ట్ చేస్తున్నామండి. ఇదైతే జల్లెడికి పువ్వులు అవి కట్టాము. జల్లెడి కూడా ఇంట్లోనే రెడీ చేసామండి మేము, ఎల్లో కలర్ పెయింట్ అది వేసి. ముందే అనుకున్నాం కదా హల్దీ పెట్టుకుందామని, అందుకనే ముందే అన్నీ రెడీ చేసి పెట్టాను నేనైతేనే. ఈ విధంగా వాటర్ అయితే వేసి ఫొటోస్ అవి తీస్తున్నారు స్టిల్స్ అయితేనే. చాలా బాగా అయితే జరిగిందండి హల్దీ ఫంక్షన్ అయితే. నిజంగా ఇలా హల్దీ ఫంక్షన్లు అవి పెట్టుకోవాలండి, పెళ్ళిళ్ళలో సరదాగా కూడా ఉంటుంది. ఇంకెంతసేపు ఆ పూజలు వ్రతాలు ఇవే కాకుండా ఇలా హల్దీలు అవి కూడా పెట్టుకుంటే సరదాగా ఉంటుంది, అందరూ ఉంటాం కదా. ఈ విధంగా వాటర్తో అయితే చాలాసేపు ఆడామండి అందరం కలిసి, చాలా బాగా అయితే జరిగింది. ఇంకా వీడియో అది ఇంకేమీ పెట్టట్లేదు. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఫుల్గా చూసినందుకు చాలా thanks అండి.